Magha Pournami ఎంతో శక్తివంతమైనది, విశేషమైనది, పవిత్రమైన రోజు. మాఘ పౌర్ణమిని మహామాఘి అంటారు. ఈరోజు మీరు పున్నమి వెలుగులో ఈ ఒక్కటి తింటే చాలు, శరీరానికి చంద్రునిలోని దివ్యశక్తి వస్తుంది. శరీరంలో ఉన్న వ్యాధులన్నీ మాయమైపోతాయి. ఇలా తినటం వల్ల సకల దేవతల అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మరి మాఘ పౌర్ణమి రోజు పున్నమి వెన్నెలలో ఏది తినాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైన రోజులుగా పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, మాఘ పౌర్ణములు. ఈ పౌర్ణములు మానవునికి ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే రోజులు. వీటిల్లో మాఘ పౌర్ణమికి అత్యంత విశేషత ఉంది. ఇది విశేషమైన పుణ్యదినమని పురాణాలు చెబుతున్నాయి. మాఘ పౌర్ణమి రోజు సకల దేవతలు తమ శక్తులను జలంలో ఉంచుతారట. కాబట్టి ఈరోజు స్నానానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడుతుంది. ఈరోజు స్నానం ఆచరించిన వారికి ఎన్నో జన్మల నుండి వెంటాడుతున్న పాపాలు పటాపంచలైపోతాయట. అంతేకాదు, అశ్వమేధయాగం చేసినంత పుణ్యమని పురాణాలు చెబుతున్నాయి. అందున ఈరోజు గంగాదేవి జలంలో కొలువై ఉంటారట. మాఘ పౌర్ణమి గురించి పురాణాలు ఇలా వివరిస్తున్నాయి. ఆ మహాశివుని అర్ధాంగి సతీదేవి అంటే దక్ష కుమార్తె మహామాగినాడే ఉద్భవించిందని ప్రతీతి. పార్వతీదేవి ఒకసారి దక్షిణావర్త శంఖం ఆకారం ధరించి సరయూ నదిలోని కాళింది మడుగుగల ఒక పద్మంలో పడింది. దక్ష ప్రజాపతి సరయూ నదిలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు. అది దక్షిణావర్తమై ఉంది. దక్షిణావర్త శంఖం అపురూపమైంది. అది ఎవరి వద్ద ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది. ఈ సంగతులు తెలిసి దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచే ఉద్దేశంతో ఆ శంఖాన్ని అందుకోవాలనుకుంటాడు. అతని చేతి స్పర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది. ఆ చిన్నారిని అపురూపంగా గుండెలకు హత్తుకుని తీసుకువెళ్లి భార్యకు అప్పగించాడు. దక్ష దంపతులు ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచారు. ఆ బిడ్డే సతీదేవి. శంఖం బాలికగా మారిన రోజే మాఘ పౌర్ణమి. అందుచేత ఈ తిథి అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది.
మహామాఘిలో వచ్చే పౌర్ణమి సముద్ర స్నానానికి, దానానికి ఎంతో విశేషమైంది. ఈ మాఘ పౌర్ణమి రోజు వీలైతే అంతా సముద్ర స్నానం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదు. ఒక విశేషమైన తిథిలోనే సముద్ర స్నానం చెయ్యాలి. అటువంటి తిథియే ఈ మాఘ పౌర్ణమి. దీన్ని మహామాఘి అని పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటం లేదా సంగమ స్నానం చేయటం ఎంతో ఉత్తమం. నదులు సముద్రంలో సంగమించే దగ్గర స్నానం చేయటం ఎంతో విశేషమైంది. లేదా కనీసం నదీ స్నానం చెయ్యాలి. ఎందుకంటే ఈ మాఘ పౌర్ణమి రోజు మీరు నదీ స్నానం గాని సంగమ స్నానం గాని చేస్తే, ప్రయాగలో కుంభమేళలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం కలుగుతుంది. ఒకవేళ నదీ స్నానం కూడా చేయలేని వారు తటాక స్నానం చెయ్యండి, అనగా చెరువులో స్నానం చెయ్యండి. అది కూడా లేకపోతే బావి నీరుతో స్నానం చెయ్యండి. అది కూడా అవకాశం లేకపోతే మీ ఇంట్లోనే బకెట్లో నీటిని పట్టి మీ కుడి చేతి బొటని వేలుతో పదకొండు సార్లు గోవింద నామస్మరణ చేస్తూ, అంటే గోవిందా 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 అంటూ బొటని వేలుతో నీటిని తిప్పి ఆ నీటిని మీ శిరస్సు మీద చల్లుకోవాలి. ఆ నీటితో స్నానం చేయాలి. అప్పుడు మీకు మాఘ పౌర్ణమి స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. పవిత్ర మాఘ పురాణంలో ఇలా వివరించారు. నదులలో గంగానది ఎంతో పవిత్రమైంది. ఎందుకంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టింది, శివుని శిరస్సు నుంచి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు అన్ని జలాలలో గంగానది కొలువై ఉంటుంది. ఈరోజు గంగాజలంతో స్నానం చేసిన మహాపాపాలు పటాపంచలైపోతాయి, హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలం అంతటా పవిత్రమైంది. కాబట్టి ఏ నదిలో గాని, అలాగే సెలయేరులో గాని, చెరువు ఎందుగాని, ఇంట్లోనూ స్నానం చేసే సమయంలో గాని గంగా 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 అని మూడుసార్లు అనుకుని మీ శిరస్సు మీద నీళ్లు చల్లుకుని మీరు స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆ నీరు గంగాజలంతో సమానమవుతుందని పవిత్ర పురాణాలు చెబుతున్నాయి. మాఘ పౌర్ణమి రోజు ప్రధానంగా సముద్ర స్నానాలు చేయటం వలన సకల పాపాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మన శరీరం సముద్రంలోని ఉప్పు నీటిలో సంవత్సరానికి కనీసం నాలుగు సార్లైనా మనం స్నానం చెయ్యాలి. ఆ ఉప్పుదనం మన వెంట్రుకల ద్వారా మన శరీరంలోనికి వెళ్లి మన శరీరంలో ఉన్న మలినాలన్నీ బయటికి వెళ్లిపోతాయి. కాబట్టి వీలైతే ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చెయ్యాలని అంటారు.
సముద్ర స్నానాలు పౌర్ణమి రోజు ఎందుకు చేయాలంటే చంద్రుని యొక్క పదహారు శక్తులు సముద్రంలో ఉండేది ఈ ఒక్క తిథిలోనే కాబట్టి అందుకే మాఘ పౌర్ణమి రోజు మీరు సముద్ర స్నానం చెయ్యాలి. ఈ ఒక్కరోజు ఒక్క సముద్ర స్నానం ఆచరిస్తే కోటి నదీ స్నానాలు చేసినంత పుణ్యఫలమని పురాణాలు చెబుతున్నాయి. మాఘమాసం స్నానాలకి ఎంతో పుణ్యమాసం. ఈ మాసం మొత్తం స్నానాలు ఆచరించాలనుకుంటారు. అయితే ఈ మాసం మొత్తం స్నానాలు ఆచరించలేని వారు కనీసం మూడు పౌర్ణమి రోజులు సముద్ర స్నానం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. నెలంతా మాఘమాస పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈరోజు ఇలా చేస్తే మరణించిన తర్వాత స్వర్గప్రాప్తి కలుగుతుంది. కానీ సముద్రం అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి సముద్ర స్నానానికి చాలామంది వెళ్లలేరు. అందులోనూ ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సముద్ర స్నానం చేసినంత మహాపుణ్యఫలం దక్కుతుంది. మీరు ఇంట్లో స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు గల్లుప్పు అనగా సముద్రపు ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీరు సంగమ స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పోతాయి. మీకు ఉన్న దిష్టి నరదిష్టిలు పోతాయి. శరీరానికి నూతన శక్తి వస్తుంది. మానసిక రోగాలు తొలగిపోతాయి. దేన్నైనా సాధించే శక్తి మీకు వస్తుంది. ఈరోజు చేసే దానం, జపం ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని ఇవ్వటంతో పాటు జన్మల పాపాలన్నీ పోగొడతాయి. అంతేకాదు, పూర్వ జన్మలో చేసిన పాపాల వలన ఈ జన్మలో కష్టాలు అనుభవిస్తుంటారు చాలామంది. అలాంటి వారికి ఇటువంటి పుణ్యఫలం దక్కుతుంది మాఘ స్నానం చేయటం వల్ల. ఇక ఈరోజు చంద్రుడు అత్యంత ప్రకాశవంతంగా పదహారు కళలతో ఉంటాడు. అందువలన ఈరోజు నువ్వులతో తయారు చేసిన పదార్థాలు లేదా నువ్వులు తినటం వల్ల చంద్రులోని శక్తిని శరీరం గ్రహిస్తుంది. జీవితమంతా ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మాఘ పౌర్ణమి రోజు నువ్వుల ఉండలు తినాలి. ఇలా తినటం మనకు పూర్వం నుండి ఆచారంగా వస్తుంది. ఇలా తినటం వల్ల ఎంతో ఆరోగ్యం కూడా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.